హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. ఇది మా కోడండి, ఎర్రోడు. దీనికైతే 9 పిల్లలు అయితే ఉన్నాయి. ఈ ఎండ, ఈ వేసవికాలానికి ఒక్కో పిల్ల చనిపోతున్నాయండి ఈ ఎండకి. మేము వీటిని చాలా టేక్ కేర్గా చూసుకుంటాము. ఇది వేరే పిల్లల్ని చూస్తే అసలు బతకనివ్వట్లేదండి. మా నల్లోడు, పెద్ద నల్లోడు పిల్లాడు, పెద్ద నల్లోడు కోడి పిల్లలు వదిలేసింది. వాటిని అసలు చూడనివ్వట్లేదు. ఇవి కోడి ఎవరికైనా ఇచ్చేద్దామా ఏంటని చూస్తున్నాము. అసలు వాటిని చూసారా ఎలా తోలేస్తుందో, మీ వీడియోలో చూసే ఉంటుంటారు. వాటిని చుట్టుపక్కల కూడా ఉండట్లేదు. అవి బెదిరిపోయి వేరే చోటకి వెళ్ళిపోతున్నాయి. ఇది ఉన్నంతసేపు కూడా పాపం అవి తినడానికి కూడా రావట్లేదు. అదిగోండి అదిగోండి, అసలు ఎంత దూరం ఉన్నా ఎంత దూరాన్ని తోలేస్తుంది. ఇలా ఉంటే వేరే కోళ్ళకి కూడా.